ఇబ్బందితోటి ప్రాణ ప్రమాదం లేకుండా తప్పించుకోవచ్చు. నీకు 100 దాటిన తర్వాత, 100 కానీ 90 దాటి 100 దాటి పోయేటప్పుడు నువ్వు ఎంత అలర్ట్ ఉన్నా యాక్సిడెంట్ అయిపోతుంది. రెండోది, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకునేటప్పుడు అయితే నీ చేతులు అసలు ఏం తెలియదు, నువ్వు ఏం జరుగుతుందో కూడా తెలియదు నీకు. అట్లాగే రెస్ట్ లేకుండా ఉండేటప్పుడు అంతే పరిస్థితి. ఎస్పెషలీ బండి కండిషను, టైర్లు, ట్యూబులు అవన్నీ బాగలేని బండి నువ్వు డ్రైవ్ చేస్తున్నావు అనుకో, నువ్వు 10 సార్లు రెక్కరిచ్చి నువ్వు లాంగ్ కాకుండా షార్ట్ డిస్టెన్స్లో 100 రకాలుగా సౌండ్ కరెక్ట్గా ఉందా, బండి కరెక్ట్గా ఉందా, టైర్ కరెక్ట్గా ఉందా, గబక్కన టైర్ ఊడితే మాత్రమే బండి కంట్రోల్ చేయగలనా లేదా, ఇంత అలర్ట్నెస్తో నువ్వు డ్రైవ్ చేయాలి. అంతేగాని పక్కోడు ముందు పోయాడని నువ్వు చేయటానికి వీల్లేదు. అట్లాగే నువ్వు రోడ్డుని ఎక్స్పోజ్ అయినప్పుడు ఎదురుగుండా ఉండే బళ్ళల్లో పొరపాటున ఏదైనా జరిగితే, ఏదో 304 ఏనే కదా, బెయిలబుల్ కేసే కదా, ఏది లేకపోతే మహారాజు అయితే లోపలేస్తారు బండి, 10 రోజులు బండి ఆగుద్ది, ఈ ఫార్మాలిటీలో ఇబ్బంది పడి అంతే కదా, అంతకంటే ఏంది మా ఉరేస్తారా, ఉరిశిక్ష ఏమి వేయరు కదా అనే ఇంకొక నిర్లక్ష్యం కూడా ఇంకొంతమందికి ఉంది. డ్రైవింగ్ అనేది ఒక పవిత్రమైన ఉద్యోగం, ఇది రియల్గా చెప్తున్నా. మన దేశంలో దాన్ని తక్కువ చేసి మాట్లాడతారు, కానీ ఇతర దేశాల్లో డ్రైవరు అంటే వాళ్ళ బళ్ళు వాళ్ళే తోలుకుంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అందులో హెవీ బస్సులు కానీ లారీలు తోలే వాళ్ళకి దాదాపు మాకెంత జీతాలు వస్తాయి అంత వస్తాయి ఫారిన్లో. ఈడ కొంచెం తక్కువ ఉండొచ్చు మనకి. ఇప్పుడు కూడా డ్రైవర్లు ఏం పెద్ద దొరకట్లే, ఆ వృత్తి కూడా టఫ్ అయింది, కొంచెం ఇదిగానే ఉంది. ఇందాక మా లాస్ట్ డైలాగ్ విన్నాను. సో మీరు కూడా ఒక డీసెంట్గా ఉంటాం, ఒక డ్రైవింగ్ ఇది దాన్ని ఒక ప్రొఫెషన్గా తీసుకోవటం, దానికి ఒక క్రమశిక్షణ జోడించటం, దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఓనర్తో డిస్కస్ చేయటం, బండి పోయినంత వరకు కంట్రోల్లో ఉండటం. నేను ఆర్టీసీలో పనిచేసేటప్పుడు కూడా సీనియర్ మోస్ట్ డ్రైవర్లు ఉండేటప్పుడు.
లారీ కానీ బస్సు కానీ ఏది కూడా. అది అర్థం చేసుకుని దయచేసి మీ ప్రాణాలతో పాటు దావున అమాయకులు ఏమి అన్యం పుణ్యం తెలియని బయట పోయే జనాల ప్రాణాలు కూడా తీయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తెలుసు, ఒక ఫ్యామిలీలో ఒక ఎవరైతే ఎల్డర్ పెద్ద మనిషి ఉన్నాడో ఆ మనిషి చనిపోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? ఇది కావాలంటే మీరు ఇంకొక యాక్చువల్గా షార్ట్ పీరియడ్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళ విక్టిమ్స్ని కూడా పిలిపించి వాళ్ళతో కూడా మాట్లాడించుంటే అర్థమైండేది మనకి, అంతే కదా. ఒక కుటుంబం, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక తండ్రి ఉంటాడు, వాడికి ఒక చిన్న పిల్లలు ఇద్దరు ఉంటారు, ఒక చిన్న భార్య ఒక భార్య ఉంటుంది. చనిపోయిన తర్వాత వాళ్ళ ఫైనాన్షియల్ పరిస్థితి ఏంది, ఆమెకి ఎట్లా ఇన్కమ్, పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలి? అప్పుడు దాకా స్కూల్కి పోతున్న పిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ మంచి స్కూల్కి పోతుంటే తర్వాత ఆ ఇన్కమ్ లేకుండా వాళ్ళు ఒక్కొక్క గవర్నమెంట్ స్కూల్కి పోవటం, లేదా అంటే అసలు చదువు మానేసుకొని చిన్న చిన్న పనులు పోవటం, కంపల్సరీ అది రోడ్డును పడిపోద్ది ఆ ఫ్యామిలీ.
కాబట్టి ఇవన్నీ ఆలోచించి డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే యాక్సిడెంట్ అంటే అసలు మనకు తెలియకుండా జరిగేదాన్ని యాక్సిడెంట్. ఎవరు?